అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరోగ్యకరమైన రాజమహేంద్రవరం కోసం కృషి చేస్తామని హామీ ఇచ్చున్నాం. ఆరోగ్యకరమైన రాజమహేంద్రవరం అంటే మానవ వనరులు ఆరోగ్యకరంగా ఉండాలి. ఆ ఆరోగ్యకరంగా ఉండడానికి ఇలాంటి ఆహ్లాదకరమైన వాతావరణం ఇస్తూ వాకింగ్ ట్రాక్, అలాగే జిమ్ ఎక్విప్మెంట్ ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేసే కార్యక్రమం తీసుకుంటామని చెప్పాం ఎన్నికల ముందు. దాంట్లో భాగంగా ఫేజ్ 1 కోటి 95 లక్షలతో సుమారు 5 పార్క్స్ ని డెవలప్ చేయడం జరుగుతా ఉంది. ఐదిటిలో SBI colony park, all bank colony open చేసుకున్నాం. ఇది మూడవది మోరంపూడి లేఅవుట్ పార్క్ 10వ డివిజన్. నాలుగవది వచ్చి మోడల్ కాలనీ, అది కూడా అయితే దగ్గరలో ప్రారంభించుకోబోతా ఉన్నాం. ఐదవది కూడా గాదాలమ్మ నగర్ దగ్గర ఉంది, అది కూడా దగ్గరలో ప్రారంభించుకోబోతా ఉన్నాం. ఈరోజు ఈ మోరంపూడి కాలనీలో మంచి లొకాలిటీ, గతంలో కూడా పార్క్స్ ఉన్నాయి. నేను నగర ప్రజలను కోరుతా ఉన్నాను, గతంలో మీ ప్రాంతాల్లో అనేకమైన పార్కులు ఉన్నాయి, ఎవరైనా దృష్టి సారించారా? ఏదో నగరంలో ఎక్కడో కంబాల చెరువులో ఒక పార్క్ చేసేసి ప్రజలందరినీ అక్కడికి రమ్మనే తత్వం గత వైసీపీ వాళ్ళు. ఇప్పుడు ప్రజలు ఎక్కడ నివసిస్తున్నారో అక్కడ పార్కులు అభివృద్ధి చేసే కార్యక్రమం కూటమిది. ఈరోజు మోరంపూడిలో ఇంత మంచి పార్క్ డెవలప్ చేస్తున్నాం, మంచి లైటింగ్ ఉంది, పిల్లలకి మంచి ప్లే ఏరియా ఇచ్చున్నాం, మంచి వాకింగ్ ట్రాక్ ఉంది, షటిల్ కోర్ట్ మంచిది ఇచ్చున్నాం, బ్యాడ్మింటన్ కోర్టు, అలాగే మంచి జిమ్ ఎక్విప్మెంట్ ఉంది. అంటే ప్రతి అన్ని వర్గం వారు కూడా, చిన్నపిల్లలు రావచ్చు, ఒక వయసులో ఉన్న వాళ్ళు జిమ్ ఎక్విప్మెంట్ యూటిలైజ్ చేసుకోవచ్చు, పెద్దవాళ్ళు వచ్చి వాకింగ్ చేయొచ్చు, బ్యాడ్మింటన్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇక్కడ ఆడుకోవచ్చు. అన్ని విధాలుగా కూడా ఈ పార్క్ ని డెవలప్ చేయడం జరిగింది. ఎనఫ్ గ్రీనరీ అంటే పచ్చదనాన్ని ప్రతిబింబించే విధంగా ఎక్కడ చూసినా పచ్చదనమే, అంటే కావాల్సినంత ఆక్సిజన్. అంటే ఇవన్నీ కూడా ప్రజల యొక్క ఆరోగ్యం దృష్టిలో పెట్టుకొని ఆరోగ్యకరమైన రాజమహేంద్రవరంలో భాగంగా ఇవన్నీ కూడా చేస్తా ఉన్నాం. ప్రజలు ఆశీర్వదిస్తా ఉన్నారు, ఎక్కడికక్కడ ఆనందం వ్యక్తం చేస్తా ఉన్నారు, మేము చేస్తున్న కార్యక్రమాల్ని స్వాగతిస్తా ఉన్నారు. పార్కులనే కాదు, అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు. ఆశ్చర్యం అన్నమాట. కొన్ని ప్రాంతాలు వెళ్తా ఉంటే కనీసం అక్కడ ఉన్న 5-6 రోడ్లు ఒక రోడ్డు కూడా వేసిన పాపాన్ని పోలేదు వైసీపీ వాళ్ళు. మరి ఉన్న నిధులన్నీ ఏం చేశారా అంటే గుత్తేదారులకి అప్పచెప్పుకొని కావాల్సినట్లు ఇష్టానుసారంగా డబ్బుల్ని వెచ్చించారు. ఇప్పుడు మేము చాలా ఆర్గనైజ్డ్ గా, కన్స్ట్రక్టివ్ గా, దూరదృష్టితో ఆలోచించి చేస్తా ఉన్నాం. ఇది ఫేజ్ 1. ఫేజ్ 2 టెండర్ లో ఉంది. ఫేజ్ 3 ఓపెన్ అయింది. ఫేజ్ 3 మొత్తం అంతా కూడా క్వారీ ప్రాంతంలో ఉన్న పార్క్స్, స్వతహాగా క్వారీ ప్రాంతంలో పార్కుల డెవలప్మెంట్ అంటే అందరూ కూడా ఆశ్చర్యంగా చూస్తారు, కానీ అక్కడ కూడా ప్రజలు నివసిస్తా ఉన్నారు, వాళ్ళు మనుషులే. అక్కడ కూడా మంచి పార్కులు ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. అంటే మేము చేసే కార్యక్రమం ఎవరికి నష్టం కలిగించట్ల, వాళ్ళు చేశారు. ఎలాగా అంటే నగరంలో అరకొరగా ఉన్న స్టేడియంని, చిన్న చిన్న గ్రౌండ్స్ ని తీసేసుకొని ఇష్టానుసారంగా డెవలప్మెంట్ చేశారు. అది కాదు, డెవలప్మెంట్ ఎవరు కూడా బాధపడకుండా హర్షించే విధంగా చేస్తా ఉన్నాం. ఫేజ్ 3 కూడా క్వారీ ప్రాంతంలోనే అది కూడా డెవలప్మెంట్ అవుతుంది. ఒక్కొక్కటిగా చేసుకుంటూ సుమారు ఒక 30 పార్క్స్ టార్గెట్ పెట్టుకున్నాం. ఇంకా ప్రజలు మరలా రిపీటెడ్ గా చెప్తా ఉన్నాను, మీకు ఎక్కడికక్కడ తెలుగుదేశం, bjp, janasena నాయకత్వం తెలుసు, మీకు అందరూ పరిచయస్తులే. మీకు పార్క్ డెవలప్మెంట్ కావాలన్నా, ఒక రోడ్డు కావాలన్నా, డ్రైన్ కావాలన్నా మీరు మా నాయకులు సంప్రదించండి, వాళ్ళు మాకు చేరవేస్తారు. మేము కలెక్టివ్ గా నగర అభివృద్ధి కోసం కన్స్ట్రక్టివ్ గా ఆలోచించి కలెక్టివ్ గా మంచి డెసిషన్ తీసుకుని నగర అభివృద్ధి కోసం పాటు పడతామని ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, మరొకసారి ఈ ప్రజలు ఎవరైతే ఉన్నారో స్థానిక నాయకత్వం, ప్రజలు అందరూ కూడా దీన్ని సద్వినియోగపరచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.
కాలు గట్టి తగులుతుంది.